వచ్చింది మన ఇందిరమ్మ రాజ్యం, ఆరు గ్యారంటీలతో నీగ అందరికిస్తుంది. రానే వచ్చింది మన ఇందిరమ్మ రాజ్యం, ఆరు గ్యారంటీలతో నీగ అందరికిస్తుంది.
రానే వచ్చింది
రానే వచ్చింది మన ఇందిరమ్మ రాజ్యం, ఆరు గ్యారంటీలతోనే మనకందరికిస్తుంది.
రానే వచ్చింది మన ఇందిరమ్మ రాజ్యం, ఆరు గ్యారంటీలతో
ఆరు గ్యారంటీలతో అందరికిస్తుంది. ప్రతి ఇంటికి ఇందిరమ్మ ఇగ ఇండ్లను ఇచ్చు ముందుకొచ్చినది, ఇండ్లను ముందుకొచ్చినది, ఇండ్లను ఇయ్యా ముందుకొచ్చినది. ప్రతి ఇంటికి ఇందిరమ్మ ఇగ ఇండ్లను ఇయ్యా ముందుకొచ్చినది, ఇండ్లను
ముందుకొచ్చినది, ఇళ్ళను ఇయ్యా ముందుకొచ్చినది.
ప్రతి ఆడబిడ్డకు ఇగ ఇగ ఉచితంగా ఇగ ఆర్టీసీ బస్సులో, ఉచితంగా ఇగ ఆర్టీసీ బస్సులో, ఉచితంగా ఇగ ఆర్టీసీ బస్సులో. ఇందిరమ్మ అన్న తనతోటి నేడిగా అందరికొచ్చాను. అదిగదిగోనంట, అదిగదిగో వచ్చింది మన ఇందిరమ్మ రాజ్యం, మీరు పేదలకిచ్చింది ఇంటింట సౌభాగ్యం. అదిగదిగో వచ్చింది మన ఇందిరమ్మ రాజ్యం, మీరు పేదలకిచ్చింది ఇంటింట సౌభాగ్యం. పేదల అందరికీ ఇంటింట సౌభాగ్యం, మీరు పేదల అందరికీ ఇంటింట సౌభాగ్యం.